Hi guys, welcome back to my channel Telugu Trendlin Traders. First time మా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళందరికీ thank you so much guys. Two thousand twenty five last trade guys. Today మనకి ప్రాఫిట్ ఇస్తుందో లాస్ ఇస్తుందో చూద్దాం గైస్. అలాగే మీకు ట్వంటీ ఫైవ్ ఇయర్లో బెస్ట్ ట్రేడ్ ఏదో కామెంట్ చేయండి గైస్. మీ స్ట్రాటజీ కూడా కామెంట్ చేయండి. ఓకేనా గైస్? టుడే ట్రేడ్ ప్లాన్ చేద్దాం. అసలు స్టాప్ లాస్ హిట్ అవుతుందా, టార్గెట్ హిట్ అవుతుందా చూద్దాం. ఓకేనా గైస్? ఓకే గైస్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అండ్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, లైక్ చేయండి గైస్. ఓకేనా? ఓకే గైస్, మనం నిఫ్టీ ఓపెన్ చేసాం. నిన్న మూడు ట్రేడ్లు తీసుకున్నా guys, but two trades miss అయ్యాయి. థర్డ్ ట్రేడ్ మట్టుకి మంచి ప్రాఫిట్స్ ఇచ్చాయి. ఫిఫ్టీ సెవెన్ పాయింట్స్ ఇక్కడ ఎగ్జిట్ అయ్యా నేను. ఆ వీడియో చూడకపోతే చూడండి ఒకసారి, ఓకేనా? నిన్న పెట్టే ఆ వీడియో థర్టీ ఉంటుంది డేటు. చెప్పా గైస్, ఇక్కడ నుండి మళ్ళీ రిజెక్షన్ తీసుకుంది. ఇది నేను సపోర్ట్ కింద గీసా కదా, ఇక్కడ నుండి రిజెక్షన్ తీసుకున్నా చూడండి మార్కెట్ మళ్ళీ అప్ సైడ్. బట్ మళ్ళీ ఇది బ్రేక్ అయితే మనకి కాల్ సైడ్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పా. ఇది బ్రేక్ అయింది, మళ్ళీ కాల్ సైడ్ వెళ్ళింది. మళ్ళీ ఇక్కడికి నేను ఒక రెసిస్టెన్స్ పెట్టి ఇదిగో ఇక్కడ టార్గెట్ పెట్టుకున్నా చూడండి. ఇక్కడ నుండి మళ్ళీ రిజెక్షన్ తీసుకుంది చూడండి. ఇక్కడ నుండి రిజెక్షన్ తీసుకుంది మార్కెట్. బట్ నేను ఇది బ్రేక్ అయితే మనకి ట్రేడ్ ప్లాన్ చేయొచ్చు అని చెప్పా. బట్ ఇది బ్రేక్ కాలేదు, అది ఇక్కడ బ్రేక్ అయింది. ఇక్కడ బ్రేక్ అయింది. ఇక్కడికి టార్గెట్ ఇచ్చి మన టార్గెట్ ఫస్ట్ టార్గెట్ ఇచ్చింది, సెకండ్ టార్గెట్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ నుండి రియాక్షన్ తీసుకుంది. ఓకేనా గైస్? ఆ వీడియో చూడకపోతే చూడండి, డేట్ థర్టీ ఉంటుంది. నేను డైలీ నా Analysis వీడియోస్ పెడతా గైస్. అది మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఓకేనా? ఓకే గైస్, ఇవన్నీ రిమూవ్ చేస్తా, మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. టుడే ట్రేడ్ ప్లాన్ చేద్దాం. ట్వంటీ ఫైవ్ last trade చూద్దాం, ప్రాఫిటా లాసా. డే టైం ఫ్రేమ్లో మనకి ఇక్కడ నుండి ఒక రిజెక్షన్ తీసుకుంటుంది మార్కెట్. ఇక్కడ ఒక సపోర్ట్ ఉంది. ఒకసారి ఫోర్ అవర్స్ కూడా చూద్దాం. ఒకసారి వన్ అవర్ చూద్దాం గైస్.
ఒకసారి fifteen minutes. Today candle sideways ఉంది గైస్ మార్కెట్. ఇదన్నా బ్రేక్ కావాలా మనకి? Twenty twenty six thousand twenty nine అన్న బ్రేక్ కావాలా, twenty five thousand nine sixty eight అన్న బ్రేక్ కావాలా? అది బ్రేక్ అయితే మనం కాల్ సైడ్ అయినా పుట్ సైడ్ అయినా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది బ్రేక్ అయింది అనుకో మనకి twenty five thousand nine sixty nine మన ఫస్ట్ టార్గెట్ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఒక సపోర్ట్ ఉంది. ఇక్కడ ఒకసారి రిజెక్షన్ తీసుకుందా, ఇక్కడ ఒకసారి ఇక్కడ ఒకసారి రిజెక్షన్ తీసుకుందా, ఇక్కడ ఒకసారి రిజెక్షన్ తీసుకుందా, ఇక్కడ పెట్టుకోవచ్చు మనం first target. Call side break అయితేనేమో ఫస్ట్ టార్గెట్ ఇక్కడికి పెట్టుకోవచ్చు. ఒకసారి ఫైవ్ మినిట్స్ కూడా చూద్దాం, మనకి రెసిస్టెన్స్ ఏమన్నా ఉందేమో. ఇక్కడ ట్రేడ్ ప్లాన్ చేయొచ్చు గైస్, బట్ మనం మిస్ అయిపోయాం. ఎందుకంటే మార్కెట్ ఇలా వెళ్తుంది, అప్ సైడ్ వెళ్ళిందా, మళ్ళీ రిజెక్షన్ తీసుకుందా, మళ్ళీ అప్ సైడ్ వెళ్తుంది. బట్ ఇక్కడ ప్లాన్ చేయొచ్చు మనం ట్రేడ్, చిన్న స్టాప్ లాస్ పెట్టుకుని టార్గెట్ థర్టీ పాయింట్స్కి ఇది ప్లాన్ చేయొచ్చు, బట్ మనం మిస్ అయిపోయాం. మనకు స్టాప్ లాస్ ఇక్కడ పెట్టుకుంటే ఎన్ని పాయింట్స్ వచ్చింది? Twenty points. చూద్దాం ట్రేడ్ ఏమన్నా ట్రిగర్ అయిద్ది. ఇక్కడ నుండి మళ్ళీ పుట్ సైడ్ ప్లాన్ చేయొచ్చు గైస్, ఎందుకంటే రిజెక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రేడ్ ప్లాన్ చేయాలనుకున్నప్పుడు డే టైం ఫ్రేమ్ చూడండి, మార్కెట్ ఎలా ఉందో, తర్వాత ఫోర్ అవర్స్ చూసుకోండి, తర్వాత వన్ అవర్ చూడండి, తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ చూసి ఫైవ్ మినిట్స్లో మనకి స్టాప్ లాస్ చిన్నది పెట్టుకొని ట్రేడ్స్ అనేవి ప్లాన్ చేసుకోండి. అలాగే సపోర్ట్ రెసిస్టెన్స్ కూడా డ్రా చేయటం తెలియాలి గైస్.
ఓకే గైస్, ఇక్కడికి వెళ్ళి రిజెక్షన్ తీసుకుంటే నేను ట్రేడ్ ప్లాన్ చేస్తా. ఎందుకంటే ఇక్కడ రిజెక్షన్ ఉంది. టూ టైమ్స్ రిజెక్షన్ తీసుకుంది చూడండి మార్కెట్. ఇక్కడ ఒకసారి రిజెక్షన్ తీసుకుందా, ఇక్కడ ఒకసారి రిజెక్షన్ తీసుకుంది, మళ్ళీ ఇక్కడ ఒకసారి ఉంది. చూద్దాం గైస్, ఇక్కడ నుండి రిజెక్షన్ తీసుకుంటే నేను పుట్ సైడ్ ప్లాన్ చేస్తా. మార్కెట్ అయితే బుల్లిషే ఉంది గైస్. ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చి రిజెక్షన్ తీసుకుంటుంది. ఇది బ్రేక్ అయితే మన ఇది బ్రేక్ అయితే మనం అప్ సైడ్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ వరకు ఉంటుంది ఫస్ట్ టార్గెట్. ఓకే గైస్, అది ఇక్కడికి వెళ్ళి ట్రిగర్ అయితే నేను అప్డేట్ చేస్తా, పుట్ సైడ్ ప్లాన్ చేస్తా. ఓకేనా? ఇక్కడ రిజెక్షన్ తీసుకుంటుంది కదా, ఇక్కడికి వెళ్తే నేను అప్డేట్ చేస్తా. ఓకేనా? ఓకే గైస్, మన రెసిస్టెన్స్ దగ్గరకు వచ్చింది. ఇక్కడ నుండి రిజెక్షన్ తీసుకుంటుందేమో చూద్దాం మార్కెట్. ఇక్కడ నుండి రిజెక్షన్ తీసుకుంటే నేను పుట్ సైడ్ ప్లాన్ చేస్తా. ఇది బ్రేక్ అయితే ఇది బ్రేక్ అయితే నేను పుట్ సైడ్ ప్లాన్ చేస్తా. ఇది బ్రేక్ అయితే నేను కాల్ సైడ్ ప్లాన్ చేస్తా. ఓకేనా గైస్? ఇది బ్రేక్ అవ్వాలి గైస్. మనకి twenty six thousand thirty eight break అయితే మనకి స్ట్రాంగ్గా ఇంకా బుల్లిష్ ఉంటుంది. ఇక్కడ వరకు ఉంటుంది టార్గెట్, పెద్ద టార్గెట్. ఇక్కడ చిన్న రిజెక్షన్ ఉంది కదా, ఎన్ని పాయింట్స్ ఉంది ఇక్కడ నుండి? ఫార్టీ టూ పాయింట్స్ ఉంది. ఇక్కడ చిన్న రిజెక్షన్ ఉంది కదా, ఇది బ్రేక్ అవ్వాలా మనకి స్ట్రాంగ్గా. ఇది బ్రేక్ అయితే మనకి కాల్ సైడ్ ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది బ్రేక్ అవ్వాలా. ఓకే, ఇది బ్రేక్ అయితే నేను పుట్ సైడ్ ప్లాన్ చేస్తా. ఇంత మూవ్ అయింది కదా గైస్, అప్ ట్రెండ్ రిజెక్షన్ తీసుకోవాలి ఆల్మోస్ట్. ఎందుకంటే ఒక రిజెక్షన్ కూడా పడలేదు ఇక్కడ వరకు. ఇక్కడ నుండి రిజెక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది. మొత్తం బుల్లిషే ఉంది కదా, ఇక్కడ నుండి మళ్ళీ ఇక్కడ వరకు వచ్చి మళ్ళీ సపోర్ట్ తీసుకొని ఇక్కడ నుండి రిజెక్షన్ వెళ్తుంది మార్కెట్. చూద్దాం గైస్.
ఇప్పుడు ఎలా అంటే క్యాండిల్ ఈ రెసిస్టెన్స్ బ్రేక్ అయ్యి ఇలా క్లోజ్ అయ్యి మళ్ళీ ఒక రిజెక్షన్ క్యాండిల్ కిందకి పడి ఇప్పుడు ఇది బ్రేక్ అయ్యి ఇలా బ్రేక్ అయితే నేను ట్రేడ్ ప్లాన్ చేస్తా. ఓకేనా? మనం స్టార్టింగ్లోనే తీసుకోకూడదు. నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్తున్నా డైలీ. ఓకేనా? స్టార్టింగ్లోనే తీసుకుంటే అది స్టాప్ లాస్ హిట్ అయ్యి మళ్ళీ అప్ సైడ్ వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎప్పుడైనా మన రెసిస్టెన్స్ బ్రేక్ అయ్యి ఒక రిజెక్షన్ క్యాండిల్ పడి మళ్ళీ అది బ్రేక్ అయిన తర్వాత మనం ట్రేడ్స్ అనేవి ప్లాన్ చేసుకోవాలి. స్టార్టింగ్లోనే ప్లాన్ చేయొద్దు ఎప్పుడైనా మీరు. ఓకేనా? ఓకే గైస్, అది ట్రిగర్ అయితే నేను అప్డేట్ చేస్తా. ఓకేనా? ఓకే గైస్, మన ట్రేడ్ ట్రిగర్ అయింది. నేను చెప్పా కదా గైస్, ఒక రిజెక్షన్ తీసుకొని అప్ సైడ్ వెళ్తుందని. మొత్తం బుల్లిషే ఉంది మార్కెట్. ఒక రిజెక్షన్ తీసుకొని అప్ సైడ్ ఇలా వెళ్తుందని నేను చెప్పా. చూడండి మార్కెట్ ఒక రిజెక్షన్ తీసుకొని ఎలా వెళ్తుందో. టార్గెట్ ఇక్కడ పెట్టుకున్నాం ఫార్టీ పాయింట్స్కి. ఇక్కడ ఎక్కడైనా రిజెక్షన్ ఉందా మళ్ళీ? ఇక్కడ ఒక రిజెక్షన్ ఉంది గైస్. ఫస్ట్ టార్గెట్ ఇది గైస్, సెకండ్ టార్గెట్ అది. నేను ట్రైలింగ్ చేసుకుంటా ఇక్కడికి వెళ్తే. ఫస్ట్ టార్గెట్ ఇది గైస్, సెకండ్ టార్గెట్ ఇది, సెకండ్ టార్గెట్ ఇది, ఫస్ట్ టార్గెట్ ఇది. నేను స్టాప్ లాస్ వచ్చి దీన్ని లో పెట్టుకున్నా seventeen points, almost eighteen points guys stop loss, target forty points. చూద్దాం గైస్ మన టార్గెట్ హిట్ అవుతుందా, స్టాప్ లాస్ హిట్ అవుతుందా. Twenty five year last trade guys, profit ఇవ్వాలని కోరుకుంటున్నా. అలాగే మీ స్ట్రాటజీ ఏదో కామెంట్ చేయండి గైస్. ట్వంటీ ఫైవ్ ఇయర్లో బాగా వర్కౌట్ అయిన స్ట్రాటజీ ఏదో ఉంటుంది కదా, అది కామెంట్ చేయండి. నా స్ట్రాటజీ అంటూ నేను ప్రైస్ యాక్షన్ మీద డిపెండ్ అవుతా గైస్. ఓకేనా?
And support resistance and candle patterns ఇవి చూసే నేను ట్రేడ్స్ అనేవి ప్లాన్ చేసుకుంటా. ఈ మూవింగ్ యావరేజెస్ అవన్నీ నేను మార్కెట్ వ్యూ కోసం పెట్టుకుంటా. ఓకేనా? ఆల్రెడీ నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నా నా స్ట్రాటజీ నేను ఎలా యూజ్ చేస్తున్నా అవన్నీ. ఓకేనా? చూద్దాం గైస్, మన టార్గెట్ స్టాప్ లాస్ హిట్ అయితే నేను అప్డేట్ చేస్తా. ఓకేనా? ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, అండ్ లైక్ చేయండి గైస్, కామెంట్ చేయండి గైస్. ఓకేనా? ఏదైనా డౌట్ ఉన్నా కానీ. ఓకే గైస్, నేను అది ట్రిగర్ అయితే నేను అప్డేట్ చేస్తా. ఓకేనా? మనం ఇక్కడ ఎంట్రీ కదా గైస్ తీసుకుంది. ఇలా వెళ్ళింది మార్కెట్, మళ్ళీ డౌన్ వచ్చింది, స్టాప్ లాస్ దగ్గరికి వెళ్ళింది, మళ్ళీ అప్ సైడ్ వెళ్తుంది గైస్ మార్కెట్. ఎందుకంటే నేను కాల్లో తీసుకుంది మెయిన్ రీజన్ సిక్స్టీ మినిట్స్లో మనకి స్ట్రాంగ్ బుల్లిష్ క్యాండిల్ పడింది గైస్. మార్కెట్ అంతా బుల్లిష్ ఉంది చూడండి ఇక్కడ నుండి. నేను అందుకు కాల్ సైడ్ ప్లాన్ చేసా ట్రేడ్. మీరు ఎప్పుడైనా కానీ వన్ అవర్లో ఫోర్ అవర్స్లో చూడండి మార్కెట్ అసలు బుల్లిష్ ఉందా బేరిష్ ఉందా చూసి మీ ట్రేడ్స్ అనేవి ప్లాన్ చేసుకోండి. లోయర్ టైం ఫ్రేమ్లో మీకు అర్థం కాదు మార్కెట్ ఎక్కడ ఎలా మూవ్ అవుతుందని. ఒకసారి హయ్యర్ టైం ఫ్రేమ్లో చూసుకొని మీరు ట్రేడ్స్ ప్లాన్ చేసుకోండి గైస్. ఇక్కడ స్ట్రాంగ్ బుల్లిష్ క్యాండిల్ పడిందని నేను ట్రేడ్ ప్లాన్ చేసాను కాల్ సైడ్. ఓకేనా? చూద్దాం గైస్. స్టాప్ లాస్ టార్గెట్ మన ఫస్ట్ టార్గెట్ వెళ్తే నేను స్టాప్ లాసింగ్ ఇక్కడికి ట్రైలింగ్ చేసుకుంటా. ఫస్ట్ టార్గెట్ అక్కడికి వెళ్తే నేను ఇక్కడికి స్టాప్ లాస్ ట్రైలింగ్ చేసుకుంటా. ఆల్మోస్ట్ మనకి ఎన్ని పాయింట్స్ ఇచ్చింది ఇక్కడ నుండి? సెవెంటీన్ పాయింట్స్ ఇచ్చింది గైస్, ఎయిటీన్ పాయింట్స్ ఇచ్చింది ఆల్మోస్ట్. స్టాప్ లాస్ ఇక్కడ పెట్టుకున్నా గైస్ టెన్ పాయింట్స్కి. వస్తే చిన్న లాసే కదా, వస్తే పెద్ద ప్రాఫిట్. చూద్దాం గైస్ మన టార్గెట్ స్టాప్ లాస్. ఓకే గైస్, మనకు ఫస్ట్ టార్గెట్ ఇచ్చేసింది, ఆల్మోస్ట్ డన్ గైస్. నేను స్టాప్ లాస్ ట్రైలింగ్ చేసుకుంటా లాస్ లేకుండా. ఆల్మోస్ట్ రీచ్ అయింది.
ఇప్పుడు వస్తే మనకు ప్రాఫిట్, లాస్ ఏముండదు కదా. ఆల్మోస్ట్ ట్వంటీ త్రీ పాయింట్స్ ఏమి ఇచ్చింది, ట్వంటీ టూ పాయింట్స్ ఇచ్చింది కదా ఆల్మోస్ట్. ఇంకా మనకు లాస్ ఏమి ఉండదు మార్కెట్లో. వస్తే ప్రాఫిట్, లేకపోతే నో లాస్. ఓకే గైస్, నేను అప్డేట్ చేస్తా అది. ఓకే గైస్, మార్కెట్ ఇక్కడ నుండి రిజెక్షన్ తీసుకుంటుంది. నేను పెట్టా కదా అక్కడ రిజెక్షన్ ఒకటి ఉందని, ఇక్కడ నుండి రిజెక్షన్ తీసుకుంటుంది మార్కెట్. ఇక్కడ మనం పెట్టుకున్నాం కదా స్టాప్ లాస్, లాస్ ఏమి ఉండదు. ఇక్కడ నుండి మళ్ళీ రిజెక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ సపోర్ట్ ఉంది కదా. చూద్దాం గైస్, ఫార్టీ పాయింట్స్కి ఫస్ట్ టార్గెట్ మనకి ట్వంటీ ఫైవ్ పాయింట్స్ ఇచ్చింది. బట్ మనం సెకండ్ టార్గెట్ కోసం వెయిటింగ్. మనం ఫస్ట్ టార్గెట్ కోసం ఎగ్జిట్ అయితే అప్పుడు రిస్క్ రివార్డ్ మనం మెయింటైన్ చేయట్లేదు కదా గైస్. ఎప్పుడైనా మనం రిస్క్ రివార్డ్ మెయింటైన్ చేయాలి కరెక్ట్గా. వన్ is to two minimum తీసుకోవాలి గైస్, అట్లుంటేనే మీరు ట్రేడ్ ప్లాన్ చేయండి. నాకు ఇక్కడ మినిమం వన్ is to two ఉంది కాబట్టి నేను ఇక్కడ ట్రేడ్ ప్లాన్ చేసుకున్నా. చూడండి గైస్, మళ్ళీ ఇక్కడ నుండి మళ్ళీ రిజెక్షన్ తీసుకుంటుంది. ఇక్కడ ఒక సపోర్ట్ ఉంది కదా. ఓకే గైస్, ఇక్కడ నుండి చెప్పాక మళ్ళీ సపోర్ట్ తీసుకుంటుందని మార్కెట్ ఇక్కడ నుండి తీసుకుని సపోర్ట్. ఓకే గైస్, ఇక్కడికి వెళ్తే నేను ఎగ్జిట్ అవడానికి ట్రై చేస్తా, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ నుండి రిజెక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ టార్గెట్ అక్కడ పెట్టుకున్నా కదా, ఆల్మోస్ట్ మనకి ఫస్ట్ టార్గెట్ ఇచ్చి మళ్ళీ రిజెక్షన్ తీసుకొని ఇక్కడ సపోర్ట్ తీసుకొని మళ్ళీ అప్ సైడ్ వెళ్ళింది మార్కెట్. చూద్దాం గైస్, ఇది బ్రేక్ అయితే నేను ఇక్కడికి ట్రైలింగ్ చేసుకుంటా. ఇక్కడ నుండి రిజెక్షన్ తీసుకుంటే ఇక్కడ ఎగ్జిట్ అవుతా. స్టాప్ లాస్ ట్రైలింగ్ చేసుకుంటున్నా గైస్. క్యాండిల్లో పెట్టుకున్నా.
లాస్ట్ డే కదా, అట్లీస్ట్ ఒక ట్వంటీ పాయింట్స్ అన్నా మనం తీసుకోవాలి కదా, ప్రాఫిట్తో ఎండ్ అవ్వాలి కదా లాస్ట్ డే. అందుకు ట్రై చేస్తున్నా. ఆల్మోస్ట్ లాస్ లేకుండా ప్రాఫిట్స్లో అట్లీస్ట్ ఒక ట్వంటీ టెన్ పాయింట్స్ అన్నా మనం తీసుకొని మార్కెట్ నుండి ఎగ్జిట్ అయితే అదొక సాటిస్ఫాక్షన్ కదా, దానికోసం ట్రై చేస్తున్నా గైస్. చూద్దాం, ఇది బ్రేక్ అయితే మనకి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ వరకు సెకండ్ టార్గెట్ థర్టీ పాయింట్స్ ఉంది. ఇప్పుడు మనం ట్వెల్వ్ పాయింట్స్ ప్రాఫిట్లో ఉన్నాం. ఓకే గైస్, నేను స్టాప్ లాస్ ట్రైలింగ్ చేస్తాను, క్యాండిల్లో పెట్టుకుంటా. Fifteen points, sixteen points guys మనకి ఇప్పుడు ప్రాఫిట్. స్టాప్ లాస్ ఇక్కడ పెట్టుకున్నా గైస్. మార్కెట్ ఒక క్యాండిల్ అప్ సైడ్ ఒక్క క్యాండిల్ పడుతుంది, స్ట్రాంగ్ క్యాండిల్, ఒక క్యాండిల్ కోసం వెయిటింగ్. మళ్ళీ ఇక్కడ నుండి రిజెక్షన్ తీసుకుంటుంది గైస్. స్టాప్ లాస్ మనం క్యాండిల్లో పెట్టుకున్నాం. ఇక్కడ పెట్టే స్టాప్ లాస్. ఒక క్యాండిల్ పడితే మనకి టార్గెట్ డన్. బట్ మళ్ళీ ఇక్కడ నుండి రిజెక్షన్ తీసుకుంటుంది. ఒకటేసారి ఇక్కడ నుండి క్యాండిల్ ఒక్కటి పడి ఇలా పడి ఇలా వస్తుంది క్యాండిల్. చూడండి గైస్, చెప్పానా? ఒక క్యాండిల్ ఒకటేసారి హిట్ అయ్యి రావాలి కిందకి, టార్గెట్ డన్.
చూడండి గైస్. ఇంకొక క్యాండిల్, ఇంకొక క్యాండిల్. చూడండి guys. Done for the day guys. చెప్పానా ఒక్క క్యాండిల్ హిట్ ఇస్తుందని. మన target done guys. Second target కూడా చాలా వెయిట్ చేశా గైస్ దీనికోసం. చెప్పాను ఇక్కడ నుండి ఒకటే క్యాండిల్ సారీ అప్ సైడ్ అని. చూడండి గైస్, మన target hit, done for the day guys. ఆ మూవ్ కోసం వెయిట్ చేసి ఇప్పటిదాకా. Done for the day guys. అందరికీ happy trading year guys two thousand twenty six and best profits ఇవ్వాలి, ప్రతి టార్గెట్ హిట్ అవ్వాలని ట్వంటీ సిక్స్లో నేను కోరుకుంటున్నాను guys. And bye guys, take care.